హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మనం అందరం కూడా క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉండడానికి దేవుడు కృప చూపించాడు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమేనండి, దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎంత మాత్రము కూడా మనల్ని విడిచిపెట్టని దేవుడండి. ఆయన మంచివాడు. God is good all the time. పిల్లరా, రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విని ఆశీర్వదించబడదాం. మనం వినడం మాత్రమే కాదు, ఇతరులకు కూడా షేర్ చేసి వారు కూడా దీవించబడేటట్టుగా ఈ పరిచర్యలో మీరు పాలుభాగస్తులు కావాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. మరి ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. రండి, మలాకీ గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. యెహోవానైన నేను మార్పు లేని వాడను కనుక మీరు లయము కాలేదు. Malachi three six, the Lord do not change, so you the descendants of Jacob are not destroyed. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే వాగ్దానం చేశాడు ఆయన, అది నెరవేర్చి తీరుతాడు అండి. అయితే ఈ వాగ్దానాలు మనము సరిగా స్వతంత్రించుకోలేని వారంగా కనబడుతూ ఉన్నాం. ఆయన చేసిన వాగ్దానానికి మన యొక్క జీవితాల్లో నెరవేర్చుకునే సమయానికి మధ్యలో మనము దేవుని నుంచి తప్పిపోయి దేవునికి విరోధమైన ప్రవర్తన కలిగి ఆయనకి కోపాన్ని రేపి ఆ వాగ్దానాలు స్వతంత్రించుకోవడంలో ఆలస్యం చేసుకుంటూ ఉంటాం. అది మన స్వయంకృత అపరాధమే కానీ మరి ఇంకేది కాదండి. దేవుడు తను వాగ్దానం చేసిన దాన్ని తాను తప్పక నెరవేర్చి తీరుతాడు. ఇక్కడ మనం వాక్యంలో చూస్తే యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక మీరు లయము కాలేదు అంటా ఉన్నారు. ఇశ్రాయేలు జనాంగాన్ని గూర్చి చెప్పబడుతున్న మాటలండి. ఆయన వాగ్దానం చేశాడు, వారిని ఆశీర్వదిస్తానని, అభివృద్ధి పొందిస్తానని, ప్రత్యేకపరుస్తానని ఎన్నెన్నో దీవెనలు అనుగ్రహించాడండి. అయితే వారి తప్పిదాలను బట్టి, అవిధేయతను బట్టి ఇవన్నీ కూడా తొందరలో వారు స్వతంత్రించుకోలేకపోయారండి. అయితే ప్రియులారా, దేవుడు వారిని లయము చేయలేదు అనే మాట ఇక్కడ ఎందుకు వాడుతూ ఉన్నారు అంటే ప్రియులారా, వారు చేసిన పనులను బట్టి వారు శిక్షార్హులండి. శిక్షకు పాత్రులైన వారిని దేవుడు క్షమించి వారు మార్పు చెందే వరకు కూడా సమయాన్ని ఇచ్చి ఆయన వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఆయన మార్పు లేని దేవుడు, తన వాగ్దానాన్ని ఆయన మరి నెరవేర్చడం మానని దేవుడుగా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మార్పు లేనివాడు, మాట తప్పని వాడు, ముఖము తిప్పని దేవుడు అండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తన యొక్క ఉద్దేశాలు, తన యొక్క పథకాలు అన్నీ కూడా తన పట్ల, తన ప్రజల పట్ల నెరవేర్చే దేవుడుగా ఆయన ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే మరి పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఆయన యేసుక్రీస్తు నిన్న నేడు మరి ఒక్కటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకు ఒక్కటే రీతిగా ఉండును అన్నమాట మనం చూస్తున్నాం. ఎప్పుడూ మారని దేవుడు మన దేవుడండి. మనము మాటి మాటికి మారిపోయే ప్రజలము, అవిధేయులము. అయితే ప్రియులారా, అవిధేయులమైన మన పట్ల ఆయన మహాకనికరాన్ని ఉంచి మహాక్షమాపణను మన పైన చూపించి తన యొక్క ఉద్దేశాలు, తన యొక్క కృపలను మన పైన మరి ఆయన చూపిస్తూ ఉన్నాడు. తన ఉద్దేశాలు, తన చిత్తం అంతా కూడా నెరవేరుస్తూ ఉన్నాడు. మన ద్వారా ఏమైతే ఆయన చేయించ పూనుకున్నాడో వాటన్నిటినీ నెరవేర్చుకోవడానికి, నెరవేర్చడానికి ఆయన మనలను సరిచేసి, మనలను వాత వేసి క్రమపరచి ప్రియదేవుని బిడ్డలారా, మరి ఆయన యొక్క ఉద్దేశాలు నెరవేరుస్తూ ఉన్నాడండి. ఆయన చిత్తమంతా నెరవేరుస్తూ ఉన్నాడు. ప్రభువు మార్పు లేని దేవుడు. పిల్లరా, ఇంత గొప్ప దేవునిని మనము కలిగి ఉన్నాము కాబట్టి మనము కూడా ఆయన వలె జీవించటానికి అనుక్షణము తాపత్రయపడాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అనుక్షణము మనము ప్రభువుకు కలిగిన మనస్సు కలిగి జీవించటానికి స్థిరపడాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. మార్పు లేని దేవుని మనము కలిగి ఉన్నాము కనుక, మాట తప్పని దేవుని మనము కలిగి ఉన్నాము కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వల్లే జీవించడానికి కృప చూపిస్తాడు ప్రభువు. కాబట్టి ఆ ప్రకారంగా నడుచుకోవడానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. మార్పు లేని దేవుని కలిగి ఉన్న మనం ఎంత ధన్యులమో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, తన యొక్క ఉద్దేశం, తన చిత్తం, తన వాగ్దానాలు నెరవేర్చే దేవాతి దేవుని యొక్క కృపల క్రింద మనము అణిగి మణిగి ఆయన కొరకు జీవించాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ మార్పు లేని మారని దేవునిని లోకమంతటికీ ప్రకటించవలసిన బాధ్యత నీ నాపై ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాను. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, తను వాటిని నెరవేర్చే వరకు కూడా విశ్రమించడు అని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటి కృప మన యొక్క జీవితాలలో మనం అను అనుభవిస్తూ అనేక మందికి ఆ కృపను పరిచయం చేద్దాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండంలో ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం కదా. ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఆహారము, పానము, మనకి కావలసిన సమస్త సమృద్ధిని అనుగ్రహించేవాడు ప్రభు మాత్రమే. కాబట్టి ఇవన్నీ పొందుకోవాలంటే ప్రతి దేవుని బిడ్డలారా, ఈ నూతన వస్త్రములో ప్రభువును మాత్రమే సేవిస్తూ జీవించండి, అద్భుత కార్యాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు నాయన. నాయన, మా బిడ్డలను నువ్వు స్థిరపరిచే దేవుడు తండ్రి, నువ్వు మార్పు లేని దేవుడు తండ్రి. అందుకే ఇంకా మేము లయం కాలేదు ప్రభువా. నాయన, నీ శిక్ష మాపై రాకుండా తండ్రి నాయన మమ్మలను సరిచేసి నాయన తండ్రి, మమ్మలను దిద్ది నాయన తండ్రి నాయన ప్రభువా, నీ కృపలన్నిటినీ మా పైన నెరవేరుస్తూ ప్రభు, నీ వాగ్దానాలన్నీ మా పట్ల నెరవేరుస్తూ ప్రభా నువ్వు నడుస్తున్నావు తండ్రి. నీకు వందనాలు. నీ కృపను చూపటం మానని దేవునిగా నీకు ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రత్యేకించి దిన దీవెనలన్నీ మా బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. నీ వాగ్దానాలన్నీ స్వతంత్రించుకుంటూ తండ్రి నాయన ఈ నూతన వస్త్రములో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని తండ్రి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడు నీడ బిడ్డలతో ఉంచండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలు, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ప్రభా నాయన తండ్రి అత్యాచారాలకు పాల్పడుతూ ప్రభా, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఇష్టానుసారంగా బ్రతుకుతున్న ప్రతి ఒక్క బిడ్డకు ప్రభా యేసు రక్తాన్ని కప్పుచున్నాను తండ్రి నాయన. ప్రతి విధమైన అంధకార చీకటి శక్తుల నుంచి బిడ్డలకు విడుదల కలుగును గాక ప్రభా. లోకంలో ఏలుబడి చేస్తున్న ప్రభా హెచ్ఎంపివి వైరస్ నుంచి ప్రభా బిడ్డలకు విడుదల దయచేయండి తండ్రి. నీకు స్తోత్రమయ్యా. లోకంలో ఎక్కడికి స్ప్రెడ్ కాకుండా సహాయం చేయండి ప్రభా. యేసు రక్తం చేత మా బిడ్డలను ముద్రిస్తున్నాను, కృప చూపించి మహిమ పొందుకోమని దేవాని ప్రియ బిడ్డలముగా మమ్మల్ని అందరినీ మీకు సమర్పించుకుంటున్నాం. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.